తమకు డబుల్ బెడ్ రూమ్ ఇళ్ళు వద్దు అంటున్న మూసీ బాధితులు. బంగారం అమ్ముకొని, భూములు అమ్ముకొని ఇల్లు కట్టుకున్నామని, ఇప్పుడు ఇల్లు పోతే తామంతా రోడ్డు మీద పడాలని అంటూ మూసీ బాధితులు తమ ఆవేదనను వ్యక్తం చేస్తున్నారు. తమకు డబుల్ బెడ్ రూమ్ ఇల్లు వద్దని, తాము నిర్మించుకున్న ఇల్లు కూల్చకుండా ఉంటే చాలని ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేశారు. ఎన్నో ఏళ్లుగా ఇక్కడే ఉంటున్న తమను ఖాళీ చేయించాలనే ఆలోచనను విరమించుకోవాలని ఈ సందర్భంగా వారు హెచ్చరించారు.
షాపింగ్ కాంప్లెక్స్ లేవా? ఇంత లోపలికి వచ్చి కొంటాడా ఎవడన్నా? ఇంటి ముంగట కూరగాయలు వస్తేనే 5 రూపాయలు ఎక్కువ పెట్టి కొనము. ఇంత లోపలికి వచ్చి ఎవడు కొంటాడు? ఆ? అవసరమా? అవసరమా షాపింగ్ కాంప్లెక్స్? మా ఇంత కష్టపడి మా కష్టార్జితం ఓడ్చి పాతల నాటి బంగారం అమ్ముకొని జాగలు అమ్ముకొని మేము ఇల్లు కట్టుకున్నాము.
మరి ఇప్పుడు ఆ ఇల్లు పోతే పరిస్థితి ఏందమ్మా మీది?
అదే మాకేం లేదు, రోడ్డు మీద పడాలి, మాకెవ్వరు లేరు. దుర్మార్గం చేస్తాడని అనుకోలేదు. ఇంత దుర్మార్గమా? ఇంత ఇల్లు తీసేస్తాడా? ఇంత గుడిసెలంటే ఏమనొచ్చు, ఖాళీ ప్లేస్లు అంటే ఏమనొచ్చు, ఖాళీ ప్లేస్ల దాకా చేసుకో, ఇక్కడ ఏం అవసరం మీకు? మేము వచ్చి చెప్పామా?
ఈ ఇంటి ప్లేస్లో మీకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు
మాకు అవసరం లేదు. డబుల్ బెడ్రూమ్ ఉంటే మేము అక్కడ కట్టుకుంటుంటే ఇక్కడ ఇంత పెద్ద ఇల్లు బ్యాంకులో లోన్ తీసుకొని ఎందుకు కట్టుకుంటామయ్యా? ఆడపిల్ల లోన్ తీసుకొని కట్టుకున్నారు.
సీఎం గారిని ఇప్పుడు వరద వస్తుంది, వరద బాధితులను చూసేందుకు ముఖ్యమంత్రి వస్తాడు.
అక్కడ అంతా తిరిగి వచ్చిండు కదండి.
అయితే ఇప్పుడు మూసి బాధితులను చూసేందుకు ఒకసారి రమ్మనుండి, రేవంత్ రెడ్డి గారిని రమ్మనుండి.
ఒక రౌండ్ వచ్చేసి పొమ్మండి, తర్వాత ఏందో డిసైడ్ చేయమనండి.
ఎందుకంటే వరద బాధితులను చూస్తారు, ఎక్కడ ఏదైనా జరగడం జరిగితే పోయి సర్వే చేసి చూసి వస్తాడు కదా. ఇప్పుడు మూసి బాధితులు, ఇప్పుడు మూసి బాధితులం మేమందరం, అందుకని మూసి బాధితుల దగ్గర కూడా ఒకసారి వచ్చి రౌండ్ చేసి పొమ్మనుండి, అప్పుడు తెలుస్తుంది సంగతి.
ఇప్పుడు మూసికి కూడా మొత్తం ఒకసారి వచ్చి పొమ్మనండి కదా సీఎం పొమ్మని. అప్పుడు దాని మీద ఏం డిసిషన్ తీసుకుంటాడో మేము మాట్లాడతాం.
అప్పుడు మేము కూడా యాక్షన్ తీసుకుంటాం. మేమేం చేసేది మేము చేస్తాం, ఆయన ఏం చేస్తాడో మేము చూస్తాం.
ఆయన ఏం చేస్తాడో ఆయన చేస్తాడు.